మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామముని ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ప్రభుకి ఉన్నటువంటి మరొక పేరు లేదంటే లక్షణము సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు. ఆదికాండము 17వ అధ్యాయము మొదటి వచనములో అబ్రహాముకి తను తాను కనబరుచుకుంటూ తన గురించి చెప్తున్నటువంటి మాట, నేను సర్వశక్తి గల దేవుడను. సర్వశక్తి అనగా అన్నిటి మీద అధికారము కలిగినటువంటి వాడు అని అర్థం. భూమి క్రింద కానివ్వండి, భూమి మీద కానివ్వండి, ఆకాశమందు కానివ్వండి, ఏదైతే ఉన్నావో ఎన్నిటి మీద అధికారము కలిగినటువంటి దేవుడిగా ప్రభు మనకి కనబడుతున్నారు ప్రియులారా. ఆకాశ పక్షులు ఆయన యొక్క ఆజ్ఞకు లోబడుతున్నాయి. భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశి, సముద్రంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులు కూడా దేవుని యొక్క మాటకు లోబడుతున్నట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూడవచ్చు. కాబట్టి ఆయన చేత సృజించబడినటువంటి ఈ సృష్టి యావత్తు కూడా ఆయనకు లోబడుతున్నాయి. కాబట్టి ఆయనకున్నటువంటి మరొక పేరు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. ఇక్కడ అబ్రహాముకి తను తాను పరిచయం చేసుకొని, అబ్రహాముకి 99 సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ కూడా సంతానము కలగనటువంటి స్థితిలో అబ్రహాము బాధపడుతున్నప్పుడు ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, వచ్చే ఏడాదికి నీ కౌగిటి ఒక కుమారుడు ఉంటాడు అని అబ్రహాంకి దేవుడు వాగ్దానం చేశాడు. అయితే ఈ వయసులో నాకు సంతానం ఏంటి అని అనలేదు, కానీ దేవుని యొక్క శక్తిని గుర్తెరిగినటువంటి వాడిగా, దేవుని యొక్క మహిమను తెలిసినటువంటి వాడిగా అబ్రహాము ప్రభునందు విశ్వాసం ఉంచినట్లుగా మనం గమనించవచ్చు. ఈ యొక్క రోమాపత్రిక 4వ అధ్యాయము 19వ వచనాన్ని కనుక మనం గమనించినప్పుడు, మరియు అతడు అనగా అబ్రహాము విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భము కూడా మృతతుల్యమైనట్టును ఆలోచించెను. కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గురించి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి బలము పొందెను. కాబట్టి ప్రభు యొక్క శక్తిని ఎరిగినటువంటి వాడుగా అతడు దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని ఏమాత్రం కూడా నిర్లక్ష్య పెట్టకుండా, అవిశ్వాసిగా ఉండకుండా ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చినటువంటి మాట నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించెను. ఆ యొక్క తర్వాత సంవత్సరంలోనే ఒక కుమారుణ్ణి వారు పొందుకోవటం జరిగింది ప్రియులారా. కాబట్టి అది ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా వారి యొక్క శారా యొక్క గర్భము మృతతుల్యమైనటువంటిదిగా, ఏమాత్రము కూడా బిడ్డలను కనడానికి సహకరించినటువంటి శరీరము కలిగినప్పటికీ కూడా దేవుని యొక్క మాటను బట్టి వారు కుమారుణ్ణి పొందుకున్నట్లుగా మనం చూడొచ్చు. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము మన యొక్క జీవితంలో ఏదైతే కొదువుగా ఉందో, ఏదైతే నిన్ను అధికంగా నష్టపరుస్తుందో, ఏదైతే నీ యొక్క విశ్వాస జీవితాన్ని కృంగదీస్తుందో, ఏదైతే నీ యొక్క ఆత్మీయ స్థితిని దిగజార్చేటట్లుగా నిన్ను ప్రేరేపిస్తుందో, ఈ అన్నిటిని మీద నీకు అధికారం కావాలంటే, అన్నిటిని జయించేటువంటి శక్తి కావాలంటే నువ్వు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని మీద ఆధారపడాలి. ప్రభు అంటున్నాడు, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? సమస్తమును కూడా ఆయనకు లోబడుతున్నాయి, సమస్తము కూడా ఆయన మాటకు శిరసా వహిస్తుంది. మన ప్రతి అవసరత అది ఏమైనప్పటికీ కూడా, నీ కుటుంబ పరిస్థితులు కావచ్చు, నీ యొక్క సొంత పరిస్థితులు కావచ్చు, నీ యొక్క ఆత్మీయ జీవితం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా మనుషులకు చూడడానికి అసాధ్యంగా అనిపించవచ్చేమో కానీ దేవునికి సమస్తమును కూడా సాధ్యమే అనేటువంటి విశ్వాసము నీవు కలిగి ఆయన వద్దకు వచ్చినప్పుడు తప్పనిసరిగా నీవు దానిని పొందుకుంటావు ప్రియులారా. ఎందుకంటే ఈ సృష్టి ఆయనది, తన మాట చొప్పున సమస్తాన్ని చేసినటువంటి దేవుడు నీ కోరికను తీర్చలేడా? అందుకని అబ్రహాముతో ఆ మాట అన్న తర్వాత ప్రభు అంటున్నటువంటి మాట, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని అంటాడు. కాబట్టి అసాధ్యము లేనటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి మనము గనక దేవుడిగా కలిగి ఉండి మన ప్రతి అవసరత ఆయన సన్నిధిలో పెట్టినప్పుడు అది తప్పక ఆయన నెరవేరుస్తాడు. ఒకవేళ నీ సమస్య నీ స్నేహితులకు, నీ బంధువులకు, నీ కుటుంబ సభ్యులకు చెప్పుకున్నప్పుడు అది అసాధ్యము, అది సంభవం కాదు అని వారు ఒకవేళ నిన్ను నిరుత్సాహపరుస్తున్నారేమో కానీ నీ దేవుడు సర్వశక్తిమంతుడు అనేటువంటి మాట ఎప్పుడైతే నీవు విని నమ్మి ఆయన సన్నిధికి చేరుతావో సమస్తాన్ని కూడా ఆయన సాధ్యపరుస్తాడు. సమస్త సృష్టి మీద అధికారము కలిగినటువంటి యేసయ్య హస్తాల క్రింద మనం ఉన్నప్పుడు ఆయన సమస్తాన్ని సాధ్యపరిచి మనకు అనుకూలపరుస్తారు. అయితే మనం చేయాల్సినటువంటి పని ఆయనకు నమ్మకమైనటువంటి వారిగా ఉండటమే, ఆయన యందు విశ్వాసము కలిగినటువంటి వారిగా మనం అందరం కూడా ఉండటమే ప్రియులారా. అబ్రహాము ఆనాడు ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుటకు సమర్థుడని విశ్వసించి ఏమాత్రం కూడా అవిశ్వాసం చూపలేదు కాబట్టి ఒక కుమారుణ్ణి పొందినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానం ద్వారా ప్రభు చెప్తున్నాడు, నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణి, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదని. కాబట్టి ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు. మీ చింత యావత్తు కూడా నా మీద వేయుడి అంటున్నాడు. ఏ చింత ఉన్నా ఆయన మీద వేసినప్పుడు, ఆయనకి చెప్పుకున్నప్పుడు సమస్త జ్ఞానానికి మించినటువంటి దేవుని సమాధానము మన కలుగు చేసి మనకు కావాల్సిన ప్రతిదీ కూడా ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరం దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీకున్నటువంటి మరొక గుణము నైనా సర్వశక్తిమంతుడైనా, ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు అయిన నీకు ఈ లోకంలో అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. సమస్తమును సాధ్యపరచగలిగినటువంటి దేవుడు ప్రభా. ఆ విశ్వాసంతో మీ సన్నిధికి వచ్చి మా ప్రతి అవిధేయత పాపం ఒప్పుకొని ఏ భారముదైతే మేము కుంగిపోతున్నామో, ఏ లోటుతైతే మేము కుంగిపోతున్నామో ఆ లోటు సమస్తమును తీర్చగల దేవుడు నీవే అని మీ సన్నిధికి వచ్చి నాయన దానిని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.